హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేవీ బాబు బద్దవరం మోటో వ్లాగర్. ఈరోజైతే మాత్రం విశాఖపట్నంలో ఉన్నటువంటి కైలాసగిరి కొండ మీదకైతే ఈరోజు వెళ్దాం. అక్కడ రైల్వే స్టేషన్ ఉంది. కొండ చుట్టూ కూడా ఆ ట్రైన్లో తిప్పుతారు. ఏసీ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్, పిల్లలకైతే ఏసీ హండ్రెడ్ రూపీస్. అదే నాన్ ఏసీ అయితే పెద్దలకి హండ్రెడ్ రూపీస్, పిల్లలకి సెవెంటీ రూపీస్. Thank you. మీరు ఎప్పుడైనా వెళ్ళినట్టయితే మాత్రం ఈ ట్రైన్లో ఒకసారి లుక్ చేయండి. మొత్తం వ్యూ పాయింట్ అంతా కనిపిస్తుంది. విశాకపట్నం వ్యూ పాయింట్ అంతా బీచ్తో సహా చూడండి, చూసి ఆనందించండి. Thank you, thank you.
కూడా ఎందుకు నూట యాభై రూపాయలు మనిషికి.
A C non A C అయితే వంద వంద రూపాయలు, నాన్ ఏసీ వంద రూపాయలు, ఏసీ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్. ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. మాకు ఫస్ట్ నుంచి ఒక టెన్ మినిట్స్ అయితే మాత్రం మనకి బోర్ బోర్ కొడుతుంది ట్రైన్ మీద అయితే మాత్రం. తర్వాత నుంచి వ్యూ పాయింట్ స్టార్ట్ అయిన కానీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీరు అయితే అస్సలు మిస్ కావద్దు. మీ గురించి ఈ ట్రైన్ ప్రయాణం అయితే పెట్టాను. మీరు నా ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం తప్పకుండా షేర్ చేయండి. Thank you.
ఇక్కడి నుంచి అయితే మాత్రం వ్యూ పాయింట్లు అయితే మాత్రం చాలా బాగుంటాయి. అవి మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఎత్తైన పర్వతాల నుంచి కిందకు చూస్తుంటే ఏవో చిన్న చిన్న పిట్లాగా ఉన్నటువంటి బిల్డింగ్లు అయితే మనకు కనిపిస్తాయి. చాలా లొకేషన్ చూడడానికి అయితే మాత్రం వర్ణనాతీతం, చాలా బాగుంటుంది ప్లేస్ అయితే మాత్రం. చూడండి, చూసి ఆనందించండి. ఇక్కడి నుంచి మళ్ళీ మనం కొంచెం ఎదరికెళ్దాం. ఎదరికెళ్తే మాత్రం ఇంకా మంచి మంచి ప్లేస్ ఉంటుంది. మీకు మధ్యలో కొంచెం బోరు కొడుతుంది, అయినా సరే పర్వాలేదు. కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత మాత్రం చాలా బాగుంటుంది. హండ్రెడ్ రూపీస్ చాలా ఎక్కువ, కానీ పర్వాలేదు, చూడొచ్చు. ఒకసారి అయితే చూడొచ్చు. వ్యూ పాయింట్ అయితే మాత్రం మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీగా చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు అసలు కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. కామెంట్ మాత్రం ఏ రకమైన కామెంట్ అయినా పర్లేదు పెట్టండి, స్వీకరిస్తాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం తప్పకుండా షేర్స్ మాత్రం చేయండి. చూసారా ట్రైన్ నాలుగు నాలుగైదు బోగీలతోటి ఉన్నటువంటి ట్రైను. పర్వాలేదు, ఇదైతే మాత్రం బాగా చేశారు, చాలా బాగుంది. ఇలాంటి రాతి బొమ్మలు అయితే మాత్రం చాలా ఉన్నాయి చుట్టూ. మనం ఇంకా కొంచెం బాగా ఎదరికి వెళ్ళిపోవాలి. ఎదరికి వెళ్ళిన తర్వాత మాత్రం లొకేషన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. లొకేషన్ సూపర్గా ఉంటుంది. ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. వైజాగ్ వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా కైలాసగిరి చూడడానికి అయితే మాత్రం ఇష్టపడతారు. ఎందుకంటే నేనైతే చిన్నప్పుడు ఒకసారి వెళ్ళాను, అప్పుడు కానీ ఇప్పుడైతే మాత్రం చాలా అభివృద్ధి చెందింది. చాలా అంటే చాలా బాగుంది. అలా ఎదరికి ఇంకా వేరే టెంపుల్ ఏదో కడుతున్నారు లోపల, అక్కడికైతే మేము వెళ్ళలేదు. ఇక్కడ కూడా ఇంకా నిర్మాణంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని కట్టడాలు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, ఇక్కడి నుంచి లొకేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది మంచులో మనకి ఇంకా బాగా కనిపించలేదు, కానీ పక్కా వేసవికాలంలో అయితే మాత్రం ఇంకా చాలా బాగానే బాగుంటుంది.
ఏం కాపాడుతుంది ఇందులో? ఏం కాపాడలేదు.
చూసారు కదా, చిన్న చిన్న పెద్ద పెద్ద బిల్డింగ్లు రెండే రెండు కనిపిస్తున్నాయి. ఎదరైతే మాత్రం ఇంకా మీకు కలర్ఫుల్గా కనిపిస్తుంది లొకేషను. మనం ట్రైన్ మీద వెళ్తూ కూడా ఇటువంటి లొకేషన్ అయితే మాత్రం చూడొచ్చు. చూసారు కదా, ఎంత మొత్తం విశాఖపట్నం అంతా కూడా మన విశాఖపట్నం విశాఖపట్నం అంతా కాదు, బీచ్ సరౌండింగ్లో ఉన్నటువంటి అంతా కూడా మనకు క్లియర్గా కనిపిస్తుంది. చూసారు కదా బీచ్, అందమైన బీచ్.
యా, ఇక్కడైతే మాత్రం మీకు లొకేషన్ బాగుంటుంది. అక్కడ మీద అక్కడ మంచు పడడం వల్ల మనకు క్లారిటీగా కనిపించలేదు ఫోన్లో. ఇదైతే మాత్రం మొత్తం అంతా కూడా ఫోన్తో షూట్ చేశాను నేను. ఫోన్తో షూట్ చేశాను. అది phone Redmi Note ten Pro Max. నేను పెట్టిన వీడియోలన్నీ కూడా ఇదే ఫోన్తో నేను తీసి పెడుతూ ఉంటాను వీడియోస్ యూట్యూబ్లో. ఫోన్ అయితే మాత్రం నాకు బాగా హెల్ప్ఫుల్ అయింది. లొకేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. ట్రై ఈ ట్రైను సర ప్రయాణం అయితే మాత్రం దీని గురించే మెయిన్ తీసుకున్న టికెట్. ఇది మీకు అందరికీ చూపించాలనే ఉద్దేశంతో. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్క పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం తప్పకుండా షేర్ చేయండి. చిన్న కామెంట్ కూడా మర్చిపోవద్దు. Thank you. ఇంకో విషయం ఏంటంటే, నా ఛానల్ చూసేటప్పుడు, వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా మాత్రం చూడండి ఫ్రెండ్స్. ఇది ఒకటే చేయండి నాకు చాలు. Thank you, thank you very much. Location అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఇక్కడి నుంచి అయితే మాత్రం బీచ్ ఒడ్డునైతే మాత్రం లొకేషన్ అయితే మాత్రం అదిరిపోయింది. చూసారు కదా, ట్రైన్ ముందు నించుని ఫొటోస్ తీసుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళు ఎంత ఇదిగా ఉన్నారో చూసారా. ఇలాంటి చిలిపి చేష్టల వల్ల ఇదైపోతున్నారు వీళ్ళు. ఆడ ట్రైన్ ముందు నించుని కాదు ఫోటో తీసుకుందా. అసలుకి అసలు బుద్ధి జ్ఞానం ఉందో కూడా నాకు తెలియదు. ప్రమాదాలు ఎలాగో కొని తెచ్చుకుంటున్నారు వీళ్ళు. ఓకే, వాళ్ళ గురించి ఎందుకని మనకి లొకేషన్ గురించి చూద్దాం. చూసారు కదా, కెరటాలు, అందమైన కెరటాలు ఎంత బాగా వస్తున్నాయో. ఈ లొకేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను.
చూడండి, చూసి ఆనందించండి. విశాకపట్నం వెళ్తే మాత్రం తప్పకుండా కైలాసగిరి వెళ్ళి ఈ ట్రైన్ ప్రయాణం అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాన్ ఏసీ వాళ్ళకి అందరికీ కూడా ఫ్యాన్లు ఉంటాయి. చూసారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీగా చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Train పైన అయితే ఇంతటితోటి అయిపోయింది ఇది. మనం అయితే మనం ఎక్కడ ఎక్కాం అక్కడికి అది వరకు వస్తాం. కిందకి దిగి మొత్తం.